విలేజ్ డిచ్పల్లి మండలంలో యువసేన యువత ముందుకొచ్చేసి మేము సైతం అని చెప్పేసి మాధవ సేవతో పాటు మానవ సేవ కూడా మేము చేస్తామనే ఉద్దేశంతోనే ముందుకొచ్చి రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది జిల్లాలో మొట్టమొదటిసారిగా గత సంవత్సరం వీరు మాత్రమే ప్రారంభించడం వల్ల జిల్లాలో మిగతా యూత్ సభ్యులు గణేష్ మంటపాల దగ్గర అన్నదానంతో పాటు రక్తదాన శిబిరాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా యువసేన యూత్ సభ్యులందరికీ కూడా రెడ్ క్రాస్ సొసైటీ తరఫున అభినందనలు, కృతజ్ఞత తెలుపుతున్నాము. వీరి స్ఫూర్తి వల్లనే జిల్లాలో చాలా మంది మేము సైతం మేము కూడా ఇస్తామని చెప్పేసి ముందుకు రావడము, రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం అనేది గొప్ప విషయము. అదేవిధంగా ఇప్పుడు వీళ్ళు ఇచ్చే రక్తము, ఒక్కళ్ళు ఇచ్చే రక్తం ముగ్గురికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మన జిల్లాలో మొట్టమొదటిసారిగా తలసీమియా వ్యాధి పిల్లల కోసము మనం రక్తదానము శిబిరం అవసరం పడుతుంది. ఎందుకంటే వాళ్ళకు ప్రతి 20 రోజులకు ఒకసారి బ్లడ్ ఎక్కించాల్సిన అవసరం ఉంటుంది. ఆ వారికి రక్తం చాలా అవసరం ఉంటుంది. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా యువత ఎక్కడ ఉన్నా కానీ ముందుకొచ్చి రక్తదానం చేయాలని చెప్పేసి మనం చేస్తున్నాము. రక్తదానం చేయడం వల్ల ఆరోగ్యం బాగుపడుతుంది కానీ ఆరోగ్యం ఎప్పుడు కుదరపడదు, ఏది కాదు, మంచి జరుగుతుంది కానీ చెడు ఎప్పుడు జరగదు. ఈ అవగాహనతోని యువత ముందుకొచ్చి రక్తదాన శిబిరాలు విరివిగా ఏర్పాటు చేసేసి రక్త కొరత లేకుండా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. Thank you.
Dichpalli మండలం గన్పూర్ గ్రామంలో గత సంవత్సరం కూడా యువసేన యూత్ ఆధ్వర్యంలో జిల్లాలో మొదటిసారిగా గణేషుల వద్ద గణపతి అంటే భక్తే కాదు సేవ అనే ఒక భావంతో రక్తదానం కూడా శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ యువసేన యూత్ ఆధ్వర్యంలో. దానివల్ల గత సంవత్సరం కూడా అనేక మంది జిల్లాలో రక్తదానాలు చేయడం జరిగింది. వీరిని స్ఫూర్తిగా తీసుకొని అది చాలా సంతోషం. ఒక యువత ఏం ఆలోచిస్తుంది ఈ రోజుల్లో మనం చూసినట్లయితే, ఎప్పుడు మనం ఎవరు ఎంబడబోదాం, ఏం తాగుదాం, ఏం తిందాం, మనకేం వస్తుంది అనే ఆలోచన ఉన్న యువత ఈరోజు కొందరు యువకులు, యువసేన యూత్ అని అటువంటి యువకులు మేము సైతం ఈ ప్రపంచానికి సాటి అంటే మేము ఏమైనా చేయాలా, మేము అన్నదానమే కాదు రక్తదానం చేస్తే ప్రాణదానం చేసిన వాళ్ళు అవుతామనే ఒక ఉద్దేశంతో గణపతి భక్తితోటి పెడుతూనే ఈ గణేష్ వద్ద కూడా మనం భక్తిని చాటుకుంటూనే భావితరాలకు ఉపయోగపడే రక్తాన్ని మనం అందిద్దామనే ఒక ఉద్దేశంతో ఈరోజు రక్తదానం ఏర్పాటు చేయడం చాలా సంతోషకర విషయం. అంతేకాకుండా ఈ రోజులలో మనం చూసినట్లయితే చాలా విపరీతమైన యాక్సిడెంట్లు అవుతున్నాయి. రక్తం ఆ రోడంతా పోతుంది. ఒక్కోసారి రక్తం బాటిల్ దొరకని పరిస్థితిలో చనిపోయే పరిస్థితి ఇదాకా వస్తుంది. అంటే రక్తానికి అంత విలువ ఉంది, దాన్ని ఇప్పుడిప్పుడే మనం తెలుసుకుంటున్నాం. గతంలో మనం ఆలోచించినట్లయితే రక్తం ఇస్తే మనకు ఏదో అవుతుంది, మన రక్తం అంతా పోతే మనం వీక్ అవుతాము అనే అపోహలు చాలా ఉండే. ఈ రోజులలో చాలా మంది ముందుకొచ్చి రక్తం ఇస్తున్నారు. ఎందుకంటే రక్తం ఇవ్వడం వల్ల పాత రక్తాన్ని మనం ఇస్తున్నాం, మన లోపల ఇంకా నూతన ఉత్సాహం, కొత్త రక్తం అయి మన మెదడు కూడా ఫ్రెష్గా, మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఆ వైపు అందరు కూడా యువత ఆలోచించాలా. ఈ రక్తదాన శిబిరం అనేది చాలా గొప్ప విషయం. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు అందరం కూడా పెద్ద ఎత్తున చేసి ఈ రక్తదానం చేస్తామని చెప్పగానే రెడ్ క్రాస్ సొసైటీ వారు మేము వస్తాం, మీకు ఏం ఏర్పాట్లు అవన్నీ చేస్తాం, మీరు రక్తం ఇవ్వండి అని వాళ్ళు ప్రతిదీ ఏర్పాటు చేసి వాళ్ళు వచ్చి మా రక్తం తీసుకోవడం వారికి కూడా వాళ్ళు వచ్చి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసిన రెడ్ క్రాస్ సొసైటీ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే అంతేకాదు, మనం మనిషి అనే మనము ఇంకోళ్ళకు సహాయపడడం అనేది మనకు చాలా ముఖ్యం. అటువైపు ఈ యువత ఆలోచించడం గర్వకారణం. ఇది గన్పూర్కే ఒక పేరును తీసుకొస్తుంది. ఇట్లాంటి యువత ఇంకా ముందు ముందు అన్ని యువజన సంఘాలు, ఒక గన్పూరే కాదు చుట్టుపక్కల గ్రామాలు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా రక్తం ఇచ్చి రేపు మన దేశంలో రక్తం అనేది కొరత లేదనే విధంగా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వినాయక విగ్రహం ప్రతిష్టాపించిన సందర్భంగా యువసేన మానవ సేవే మాధవ సేవ అంటూ అటు మాధవ సేవ చేస్తూ ఇటు మానవ సేవ చేస్తూ రక్తదానం చేస్తూ ఒకరు రక్తం ఇస్తే ముగ్గురిని బ్రతికిస్తున్నారు. మరి ఇలాంటి యువతను డిస్టిక్లో ప్రతి ఒక్క వినాయక చవితి యూత్ ఆలోచించుకొని ముందుకు వచ్చి విరివిరిగా రక్తదానం చేయాలని మీ అందరికీ అభినందిస్తూ ఈ సందర్భంగా ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేసిన హరీష్కు, సాయినాథ్కు, అందరికీ, విలేజ్ అందరికీ, యూత్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ కృతజ్ఞత చెప్తున్నాను.
మేము యువసేన యూత్ అసోసియేషన్ గన్పూర్ నుంచి బ్లడ్ డొనేషన్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. మేము ఎప్పుడైతే బ్లడ్ డొనేషన్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాము అని చెప్పడం జరిగిందో వెను వెంటనే స్పందించి రెడ్ క్రాస్ వాళ్ళకు ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాం. సార్ లాస్ట్ టైం కూడా ఇదే విధంగా స్పందించి ఇదే విధంగా రియాక్ట్ అయ్యింది కాబట్టి లాస్ట్ టైం కూడా మేము కండక్ట్ చేయడం జరిగింది. ఇది సెకండ్ టైం మేము కండక్ట్ చేయడము. లాస్ట్ టైం మాకు ఒక చిన్నపాటి రికార్డు ఉంది. నిజామాబాద్ డిస్టిక్లోనే వినాయకుని కళ్యాణ మండపం దగ్గర వినాయకుని దగ్గర బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించిన యూత్ అసోసియేషన్ గా మాకు ఒక రికార్డు ఉంది. దానికి మేము చాలా మంచిగా అనుకుంటున్నాము. ఇంకోటి మన ఆంజనేయులు సార్ కానీ ప్లస్ రవి వర్మ సార్ కానీ ఎప్పుడైనా సరే మాకు చేదోడు ఆదోడుగా ఉండి మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మేము ఎల్లవెల్లగా మీకు సపోర్ట్ ఉంటామని చెప్పేసి ఈవెన్ ఈరోజు సండే అయినా కానీ సార్ వాళ్ళ వాళ్ళ విలువైన సమయాన్ని కేటాయించి మన కోసము వచ్చినందుకు వాళ్ళకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా ఊరు తరపు నుంచి వాళ్ళకు క్లాప్స్ కొట్టాలా. ఇంకోటి సెకండ్ థింగ్ వచ్చేసి ఇప్పుడు మన వినాయక చవితి యూతులు పండుగ నిర్వహించడం అనేది కామన్గా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇంతకుముందు అనేది ఒక విలేజ్ నుంచి ఒక 5-6 లేదంటే 10 ఇట్లా ఉండేటి. అక్కడ కామన్గా జరిగేటి ఏంటంటే అన్నదాన కార్యక్రమము, లేదంటే భజన, ఊరేగింపు, ప్రతిష్టాపన, ఇవన్నీ కామన్ ఉంటాయి. కానీ ఏదో ఒకటి స్పెషాలిటీ ఉండాలి మనకంటూ. ఎందుకంటే మానవ సేవే మాధవ సేవ అనే దృక్పథంతో ఆలోచిస్తే మనం దేవునికి సేవ చేసుకుంటున్నాం, అదే వేళ అట్ the same time ఆ మానవుడు కూడా సేవ అందాలి. అదే ఉద్దేశంతో ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సో మా వల్ల ఇప్పుడు అప్రాక్సిమేట్లీ ఇప్పుడు 16 మంది నుంచి 20 మంది బ్లడ్ డొనేషన్ ఇచ్చేసారు. ఒక 16 జీవితాలు నిలబెట్టడం అనే ఒక సంతృప్తి ఏదైతే ఉందో అది మమ్మల్ని ఎక్కువగా ఎంకరేజ్ చేస్తూ ఉంది. సో దీనికి మాకు కోఆపరేట్ చేసిన మా విలేజ్ కమిటీ కానీ అండ్ రెడ్ క్రాస్ వాళ్ళు కానీ, మా యూత్, ముఖ్యంగా మా యూత్ వాళ్ళు మా ఈ ప్రోగ్రామ్ ఎప్పుడైతే గణపతి ప్రతిష్టాపన జరిగిందో అప్పటి నుంచి కూడా ఈ ప్రోగ్రామ్ని మేము దీన్నే మెయిన్ ఇంపార్టెంట్గా ఫోకస్ చేసి చేయడం జరిగింది. ఇంత పెద్ద గ్రాండ్ సక్సెస్ చేసినందుకు యూత్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ thank you. జై.